యాక్షన్ సాంగ్ చేద్దామా? ఓకే, అందరు నిలబడండి.
ఆకాశవాణిలో, టీవీలో, ఎక్కడ చూసినా యేసు మాటలు, జెమిని టీవీలో, అరే సెల్లు ఫోనులో, ఆకాశవాణిలో. అయ్యామా ఏసయ్యకే ఆరాధన, సాతానుకే ఆవేదన. టీవీలో వస్తున్న ప్రార్థనలకి పారిపోతున్నాయి దయ్యాలు. టీవీలో వస్తున్న ప్రార్థనలకి పారిపోతున్నాయి దయ్యాలు. ఏసయ్యకే ఆరాధన, సాతానుకే ఆవేదన. ఏసయ్యకే ఆరాధన, సాతానుకే దడ దడ దడ.
వాక్యం నేర్చుకుందామా? ఆ, ఇప్పుడు మనం వాక్యం నేర్చుకుందాం. బైబిల్ ఎంత గొప్పదో మనం నేర్చుకుందాం, ఓకేనా? ఆ, మన మధ్యలో ఉన్న అక్కయ్యలు మనకు వా- నేర్పిస్తారు, ఓకేనా?
మాట్లాడుతుంటే నాకు
తెలుసు, అంకుల్ మనకు పెట్టే తినుబండాలంటే నీకు చాలా ఇష్టం.
నీవు సరిగ్గా చెప్పావు.
మీకోసం నా దగ్గర ఒకటి ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అంకుల్, మీరేమి చదువుతున్నారు?
అది బైబుల్. అంకుల్, మీరు బైబుల్ ఎక్కువగా చదువుతారు కదా?
అవును, నేను ఎక్కువగా చదువుతాను. పుస్తకాలన్నింటిలో బైబిల్ చాలా గొప్ప పుస్తకము.
ఏంటి అందులో ఉన్న గొప్పతనం?
బైబిల్ చాలా గొప్పది, ఎందుకంటే అది దేవుని చేత రాయబడి రాయబడిన దేవుని పుస్తకము. దేవుడు కొందరిని ఎన్నుకొని వారి ద్వారా ఈ వాక్యములను రాయించాడు. వారితో రాయబడిన దేవుని వ్యక్తిగత సందేశమై ఉన్నది.
మన కొరక బైబుల్ అనేక సంవత్సరాల క్రితం రాయబడినది కదా.
దేవుడు తాను ఆశించిన ప్రకారము తన సందేశమును దాదాపు వచ్చాడు. వారిలో ఒక్కరు తప్ప మిగతా వారంతా యూదులే. బైబిల్ గ్రంథము పూర్తి పూర్తి కావడానికి పదహారు వందల సంవత్సరాలు పట్టింది. అంతేకాక బైబిల్ గ్రంథము చారిత్రాత్మక పుస్తకాలన్నిటిలో చాలా గొప్పది మరియు సరైనది. బైబిల్ దేవుని యొక్క కథ. దేవుడు తన దేవుడు తన సందేశాన్ని యూదుల ద్వారా ఇచ్చాడు. అయితే ఆ సందేశము ప్రపంచమంతటికి ఇవ్వబడినది.
అంటే ఆ సందేశము దేవుడి గురించేనా? ఇది చాలా పెద్ద పుస్తకము. అసలు దీనిని పూర్తిగా ఎవరైనా చదవగలరా?
అవును, బైబిల్ యందు దేవుని గురించే ఉంది. అది దేవుని కథ. నేను దాన్ని చాలాసార్లు చదివాను మరియు చదివిన ప్రతిసారి నేను చాలా ఆనందిస్తాను. జీవితానికి సంబంధించిన అన్ని ప్రశ్నలకు జవాబులు బైబిల్ యందు ఉన్నాయి. బైబిల్ ఎన్నడూ మారదు, ఎందుకంటే దేవుని వాక్యము మనకు ఎల్లప్పుడూ ఉపయోగకరముగా ఉంటుంది.
అంటే అది కేవలం కొన్ని కథల సంపుటి కాదా?
ఖచ్చితంగా కాదు. బైబిల్లో ఉన్నదంతా నిజము. మనం తెలుసుకోవాలనే అదంతా రాయబడినది. మనము ఆయనను తెలుసుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు.
అంకుల్ పీటర్, మేము ఇంకా ఇంటికి వెళ్ళాలి. అయితే ఈ గొప్ప పుస్తకము గురించి మరీ ఎక్కువగా నేర్చుకోవడానికి మేము మరలా వస్తాం.
ఏం చెప్పారంటే బైబిల్ యొక్క గొప్పతనాన్ని వారు వివరించారు. బైబిల్ ఎప్పుడు వచ్చింది? ఈ బైబిల్ అనేది నలభై మంది రాశారు. ఎంతమంది? ఎంతమంది? నలభై మంది రాశారు. అందులో ముప్పై తొమ్మిది మంది యూదులే. ఎంతమంది? ఆ బైబిల్ నలభై మంది రాస్తే అందులో ముప్పై తొమ్మిది మంది యూదులే. ఒక్కరు వేరే అతను, ఇంకొకరు మిగిలి ఉంటారు కదా, అతను వేరే అతను. ఆయన పేరేం పేరో తెలుసా? లూకా. ఆయన పేరేం పేరు? లూకా. ఇప్పుడు ఎంత బైబిల్ ఎంతమంది రాసిర్రు? బైబిల్ నలభై మంది రాసిర్రు. అందులో ముప్పై తొమ్మిది మంది ఎవరు? ముప్పై తొమ్మిది మంది యూదులు. ఒకరెవరు? ఒకరు లూకా. ఈ మరి బైబిల్ ఎప్పటి నుంచి రాయబడింది? ఎప్పుడు కంప్లీట్ అయింది? పదహారు వందల సంవత్సరాల క్రితమే, పదహారు సంవత్సరాలు క్రితమే రాయబడిందా? రాయ రాసుడు కంప్లీట్ అయిపోయిందా? ఆ, ఇది బైబిల్ రావడానికి పదహారు వందల సంవత్సరాలు పట్టింది. ఓకేనా? ఎన్ని సంవత్సరాలు పట్టింది? పదహారు వందల సమయము పట్టింది. మరి ఈ బైబిల్లో ఎవరి గురించి ఉంటది? నీ గురించి ఉంటదా? నా గురించి ఉంటదా? దేవుని గురించి ఉంటది. ఈ నలభై మంది వ్యక్తులు నలభై చోట్ల ఉండి ఈ బైబిల్ని రాశారు. ఎంతమంది? నలభై మంది వ్యక్తులు నలభై చోట్ల వేరే వేరే చోట్ల ఉండి ఈ బైబిల్ని రాశారు. ఇందులో దేవుని యొక్క మాటలు ఇందులో ఉంటాయి. దేవుడు ఏ విధంగానైతే జీవించిండో అది ఆ నలభై మంది వ్యక్తుల చేత, వారిని ఏమంటే ప్రవక్తల చేత ఈ వాక్యము రాయబడింది. కొన్ని వారికి దర్శనాల ద్వారా రాయబడ్డాయి. దేవుడు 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 దర్శనమిచ్చి కొన్ని వాక్యాలు రాయబడ్డాయి. ఇలా నలభై మంది వ్యక్తుల చేత ఈ వాక్యము రాయబడింది. ఇందులో చాలా విషయాలు ఉంటాయి. దేవుని గురించి చా దేవుని గురించిన విషయాలు చాలా ఉంటాయి. దేవుడు కరుణామయుడు, ప్రేమామయుడు, దేవుడు నమ్మదగిన వాడు. ఎవరు?
దేవుడు ఎవరు? నమ్మదగిన వాడు. ముఖ్యంగా దేవుడు ఎవరంటే నీ యొక్క పాపం నిమిత్తము, నా యొక్క పాపం నిమిత్తము ఆ కల్వరి నోటికి అందరి ముంగట చెప్పాలి. ఓకేనా? రాయాలి, నోటికి చెప్పాలి. ఓకేనా? కణిత వాక్యం ఇస్తాను మీకు. బైబిల్ అందరు తెచ్చుకుర్రా? తెచ్చుకుర్రా? Okay, very good.
అయ్యా, ఫ్రాన్సిస్ జీవితంలో మీరు మరొక సంవత్సరం అనే దయ కిరీటాన్ని ఇచ్చిన విధానానికే మీకు వందనాలు. అయ్యా, తను ఇంకా జీవించే జీవితాలు మీకు మహిమకరంగా, మీకు ఆశీర్వాదకరంగా, అనేక మందిని నైనా మీ తట్టు తిప్పే బిడ్డగా ఉండడానికి సహాయం దయచేయమని బిడ్డను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ సర్వశక్తి కలిగిన క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
Okay, fifth class exams ఉన్నాయి. ఏ డేట్? పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖులో ఫిఫ్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అందరి గురించి మనం ప్రార్థన చేయాలి.
దినం సండే స్కూల్లో అన్నయ్య ద్వారా అనేక విషయాలు మాకు నేర్పించారు. ఎగ్జామ్స్ ఉన్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకొని ఈ సండే స్కూల్ ద్వారా నేర్చుకున్న పాఠాలు మేము పిల్లలంగా మేము అందరము దేవా నేర్చుకొని అనుభవించటకు సహాయం చేయమని, అన్నయ్యని కూడా దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. నేను పోయిన వారం మీకు చెప్పాను ఒకటి. గుర్తు.